Blockbuster కొట్టడం గొప్ప కాదు, కొట్టాక కెరీర్ ఎలా ప్లాన్ చేసుకుంటున్నావ్ అనేది ముఖ్యం. ఈ విషయంలో Kamal Haasan కంటే రెండాకులు ఎక్కువే చదివారు సూపర్ స్టార్ Rajinikanth. ఈ ఇద్దరూ దాదాపు ఒకే టైంలో ఇండస్ట్రీ హిట్ కొట్టారు. కానీ ఆ తర్వాతే అసలు సినిమా మొదలైంది. అందులో రజనీ స్పీడ్ అందుకుంటే కమల్ నెమ్మదించారు. ఇంతకీ దీనికి కారణమేంటి? కెరీర్ ఆల్మోస్ట్ అయిపోయింది, ఇంక వీళ్లకు బ్లాక్ బస్టర్స్ రావడం కష్టమే అనుకుంటున్న తరుణంలో Rajinikanth కు Jailer వచ్చింది. ఈ చిత్రం ఏకంగా ఆరు వందలు కోట్లు వసూలు చేసింది. అదే సమయంలో Vikram సినిమాతో ఇరవై ఏళ్ల తర్వాత Blockbuster అందుకున్నారు కమల్. ఈ సినిమా కూడా నాలుగు వందలు కోట్లకు పైగా వసూలు చేసింది. దాంతో ఈ ఇద్దరూ మరోసారి జూలు విదిల్చారు. Jailer తర్వాత రజనీ జోరు మామూలుగా లేదు. అఫ్ కోర్స్ దాని తర్వాత వచ్చిన వేట్టయాన్, లాల్ సలాం ఫ్లాపయ్యాయి. కానీ దర్శకుల పరంగా రజనీ దూకుడు చూపిస్తున్నారు. Lokesh Kanagaraj తో చేస్తున్న కూలీపై కేవలం తమిళంలోనే కాదు, మిగిలిన భాషల్లోనూ భారీ అంచనాలున్నాయి. బిజినెస్ అదే స్థాయిలో జరుగుతుంది. నెక్స్ట్ లైన్లో Jailer రెండు కూడా ఉంది. Vikram తర్వాత కమల్ మాత్రం Indian రెండు, ThugLife లాంటి ఎపిక్ డిజాస్టర్స్ ఇచ్చారు. ఈ రెండు సినిమాలు దాదాపు మూడు వందలు కోట్ల నష్టాన్ని తీసుకొచ్చాయి. ఇండియన్ మూడుపై అంచనాలైతే లేవు. అసలు వస్తుందా రాదా అనే క్లారిటీ కూడా లేదు. ప్రస్తుతం వీర ధీర సూరన్ ఫేమ్ ఎస్యు అరుణ్ కుమార్తో ఓ సినిమా చేయనున్నారు కమల్. మొత్తానికి రజనీ కెరీర్ దూసుకుపోతుంటే కమల్ మాత్రం రేసులో వెనకబడిపోయారు.